Swathi muthyapu Jallulalo Sravana Meghapu Javali lo, Swathi muthyapu Jallulalo Sravana Meghapu Javali lo, నిండే దోసిలి పండే కౌగిలి నిన్నే అడిగెనులే, నీతోలా తిరిగడివే లాహిరి నన్నే గడిగెనులే. హా ఆ Swathi muthyapu Jallulalo Sravana Meghapu Javali lo, Swathi muthyapu Jallulalo Sravana Meghapu Javali lo, నిండే దోసిలి పండే కౌగిలి నన్నే అడిగెనులే, నీతో రాతిరి గడిపే లాహిరి నన్నే కడిగెనులే. ఆ ఓ దరువేసిందమ్మా కబురే కసిగా తెలిపి, తడిగా ఒడినే దులిపి, జడివానేం చేస్తుంది జవరాలే తోడుంటే. తడిపేసిందమ్మా తనువు తనువు కలిపి, తనతో సగమే చెరిపి, చలిగాలేం చేస్తుంది చలికాడే తోడుంటే. ఆ మెరుపులకే మెలి తిరిగే సొగసులతో, ఈ ఉరుములకే ఉలికి పడే వయసులతో, కురిసింది వాన తొలిగా వరువాన స్వాతి ముత్యపు జల్లులలో శ్రావణ మేఘపు జావలిలో, నిండే దోసిలి పండే కౌగిలి నన్నే అడిగెనులే, నీతో రాతిరి గడిపే లాహిరి నన్నే కడిగెనులే. లాల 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 లాల. మతిపోయిందమ్మా మనసు మనసు కలిసి, కథలు కలలు తెలిసి, జలపాతం నీవైతే అలగీతం నేనేలే. కసిరేగిందమ్మా కలతో నిజమే కలిసి, దివిని భువిని కలిపి, సిరితారలు తెస్తాలే నీ విరులే చేస్తాలే. ఈ చిటపటకే శృతి కలిసే వలపులతో, ఈ తపనలకే జత కలిసే తలపులతో, కురిసింది వాన తొలిగా పరువాన స్వాతి ముత్యపు జల్లులలో శ్రావణ మేఘపు జావలిలో నిండే దోసిలి పండే కౌగిలి నిన్నే అడిగెనులే, నీతో రాతిరి గడిపే లాహిరి నన్నే కడిగెనులే.